ఈరోజు మరొక మిరప తోట చూడడానికి వచ్చానండి. సో ఈ విత్తనం ఎలా ఉంది, దాంతోపాటు ఈ విత్తనం పేరు, ఇక్కడ రైతు ఉన్నారు పక్కన, తన దేవురు, తను ఎక్కడ తెచ్చుకున్నారు, మన ఈ తోటలో వైరస్ ఉందా, దాంతోపాటు బ్లాక్ త్రిప్స్ సమస్య ఎంత ఇంతవరకు ఏ విధంగా సాగు చేసి ఇంతవరకు తీసుకొచ్చారనేది పూర్తి సమాచారం రైతన్న మాటల్లోనే తెలుసుకుందాము. సో ఈ తోట రైతన్న అన్నమాట. దాంతోపాటు పక్కన ఆదర్శ రైతులు కూడా ఈ విలేజ్ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళతో కూడా ఈ సీడ్ గురించి తెలుసుకుందాం, వాళ్ళు ఎలా వాళ్ళకి ఎలా అనిపిస్తుందో. సో నమస్తే అన్న, మీ పేరు చెప్పండి, మీ ఊరి పేరు, మీ మండలం, ప్రతిదీ చెప్పండి.
నా పేరు బుక్య రవి అండి. మండలం జూలూరుపాడు, విలేజ్ గుండ్లరేవు గ్రామం. డిసిఎస్ సీడ్స్ వారి గరుడ త్రిబుల్ సిక్స్ ఇది నేను వేసింది.
ఓకే అన్న, మీకు ఎలా అనిపిస్తుంది తోట?
ఇప్పుడు నాకై నా గొప్ప నేను చెప్పడం కంటే వచ్చి మన రైతులు చూసిన వాళ్ళు చెప్పడం కరెక్ట్.
వాళ్ళు చాలామంది వచ్చారు, వాళ్ళు విజిట్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర కూడా ఇంట్రడక్షన్ తీసుకుంటాను, వాళ్ళకి ఎలా అనిపించిందో. సో మీరు
నాకైతే నేను కింద నుంచి పైన దాకా కాపు బాగానే వచ్చింది. నెల రోజులైంది మందు ఆపినా మంచి గ్రోతింగ్ ఉంది నా తోట. ప్రజెంట్ ఉన్న విషయం ఇది.
ఓకే, ప్రజెంట్ అయితే గ్రోతింగ్ కానొస్తుంది, ఫ్లవరింగ్ కూడా ఉంది. సో మీరు వన్ మంత్ నుంచి మందులు అయితే స్ప్రే చేస్తలేరు.
లేదు,
సో దాంతోపాటు వైరస్ సమస్య అందరికి ఉన్న సమస్య ఈ సంవత్సరం అయితే ఏ విలేజ్లో చూసినా కానీ వైరస్తోనే తోటలు పోయినాయి.
రాలే రాలే వైరస్ సమస్య అయితే రాలే రాలేదు.
మీ తోటలో వైరస్ అనేది రాలేదు. సో ఇప్పుడు నల్లి ఉధృతి అనేది ఉంది అందరికీ, ఈ ఎర్ర నల్లి, దాంతోపాటు మనకు కొనలు మాడిపోవడం, నల్ల తామర పురుగు,
ఉంది కానీ అంత లేదు ఇక్కడ, ఉంది కానీ అంత లేదు నాకు.
దాంతోపాటు ఈ ధన క్రాప్ సైన్స్ వాళ్ళది గరుడ ట్రిపుల్ సిక్స్ అనే విత్తనాన్ని మీరు ఎక్కడ తీసుకున్నారు?
సుయార్ నగరు రెడ్డి గారి షాప్లో తీసుకున్నా.
పెద్ద మీరు కూడా తోట చూస్తున్నారు కదా, సో మన పక్కన ఆదర్శ రైతు అంట.
చూస్తాం.
మీరు ఈ తోట చూసిన తర్వాత మీరు ఏం అబ్జర్వ్ చేస్తున్నారు?
అసలు నేను ఊహించలేదండి ఈ ఈ రోజులలో ఇవాళ ఎట్టుంటాం. అసలు మా ఊళ్ళో మొత్తం కూడా ఈ ఎర్రనల్లి వచ్చి అసలు శివళ్ళు మొత్తం మాడిపోయినాయి. ఫస్ట్ కాపు అంతానేమో ఈ మచ్చ తెగులు వచ్చి ఇదైపోయింది. ఏ క్లాసుకు ఉంది అసలు ఇట్లుంటాం అంటే నేను ఊహించలే. ఇవాళ వచ్చి ఒక పాలు షాక్ కావటం జరిగింది. అసలు మా తోటి అయితే రోజు ఇరవై నాలుగు గంటలు కలుసుకుంటాం, నాది ఎట్టుందని చెప్పాలా. అసలు వాడు ఏ మందులు కొట్టేది కూడా మాకు అసలు తెలియలేదు. అసలు ఇంత మట్టుగా బాగుంది అసలు ఇది. మా చివళ్ళన్నీ మాడిపోయినాయి అసలు మా మా చాలా మా తోటలో అయితే. ఇక అసలు మొత్తం ఖాళీ, కింద పడ్డాయో మచ్చ వచ్చినాయి.
ఓకే
ఇంకా అసలు మందు కొట్టడం బంద్ చేసినాం, వచ్చిన నాలుగు కాయలు కోపించుకుందాం అనేది ఇక అనుకుంటున్నాం.
ఓకే ఓకే తోటి రైతులు ఆదర్శ రైతులు అనమాట. సో ఈసారికి వాళ్ళ తోటలు అంతగా బాగాలేకపోయినా కానీ మా విలేజ్లో ఇలా మంచి తోట ఉందా అనే అనే విషయం కూడా ఇంతవరకు తెలియదు అనమాట. సో రెగ్యులర్గా పరిచయం ఊర్లో తిరుగుతుంటారు, అయినప్పటికీ నా తోట ఇలా ఉంది, ఇలాంటి బ్రాండ్స్ కొడుతున్నా అన్నట్టు కూడా చెప్పలేదు అనమాట. మీరు వాడిన మందులు కొన్ని చెప్తారా?
అండ్ గ్రాసియా
అవి ఇప్పుడు వాడతామన్న జనరల్గా. మీరు స్టార్టింగ్లో మనం స్టార్టింగ్లో వాడే మందులు ఏమైనా ఐడియా ఉన్నాయా?
స్టార్టింగ్లో వాడిన న్యూట్రిన్స్ అని అని న్యూట్రిన్స్ ఎక్కువ వాడా, దోమ మందులు.
న్యూట్రిన్స్ వాడారా? కరెక్ట్, న్యూట్రిన్స్ ఎక్కువ వాడాలి. సో దాంతోపాటు దోమ మందులు ఎక్కువ వాడి ఉంటారు కదా,
నేను ఫస్ట్ స్టార్టింగ్ మొక్క దశ కాడ నుంచి కాపు దశ వరకు మ్యాక్ కంపెనీ వాడా.
మ్యాక్ కంపెనీ వాళ్ళే.
ఏ మందు అయినా మ్యాక్ కంపెనీది వాడా.
ఓకే,
తర్వాత ఈ గ్రాసియా, మళ్ళీ ఎక్స్పోనస్, మళ్ళా అదేమో పి పిఐ కంపెనీ వాళ్ళది బ్రోపియా ఇయే వాడినండి.
అలక్టో, అలా బ్రోఫ్రియా, పిఐ బ్రో. ఓకే. అంచ ఇప్పుడు బయోలేం తగిలేదా?
భయో అస్సలు లేదు.
ఎప్పుడు ఈ ఇయరే కొట్టలేదా?
అస్సలు అస్ ఎప్పుడంటే లాస్ట్ టైం కొట్టా, లాస్ట్ ఇయర్.
ఎప్పుడు కొట్టారా?
ఈ ఇయర్ అయితే అసలు బయో అనేది టచ్ చేయలే.
ఓ
ఎందుకు టచ్ చేయలేదంటే స్టార్టింగ్లోనే మొక్క ఈ మన గుబ్బ ఎగురు వస్తుందని దానికి టచ్ చేయలే.
ఓకే.
ఎందుకంటే తొందరగా లేత ఎగురు వచ్చేసి వచ్చేస్తే మళ్ళీ బొబ్బ హటాక్ అయిద్దని నేను బయో విషయం టచ్ చేయలే.
అవును, ఆకు మెత్తగా ఉంటుంది, అక్కడ దోమ అటాక్ అవుతుంది, వైరస్ సమస్య వస్తుందని.
అటాక్ అయింది. ప్ర
సో మీరు ప్రతిదీ మొత్తం బ్రాండే వాడారు.
అవును.
సో ఈరోజు గరుడ ట్రిపుల్ సిక్స్ అనే విత్తనం అనమాట, ధనా క్రాప్ సైన్స్ వాళ్ళది. ఈ విత్తనాన్ని చూడ్డానికి వచ్చాను. తోట అయితే చాలా బాగుంది. పక్కన వచ్చిన రైతన్నలు ఈ తోట చూశారు, మా తోటలు ఇలా లేదన్నట్టుగా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడున్న ఈ సిచ్యుయేషన్లో చూసుకుంటే ఈ తోటలో వైరస్ సమస్య చాలా తక్కువ ఉందండి. దాంతోపాటు బ్లాక్ త్రిప్స్ సమస్య కూడా చాలా తక్కువనే ఉంది. దాంతోపాటు కాపు అయితే చిక్కని కాపు. ఒక్కసారి అంతటా మీరు ఒకసారి మీ తోటను చూపియండి. ఒకసారి వెనక్కి జరగన్నా మీరు ఈ తోట ఈ కాపు ఏ విధంగా ఉందనేది చూపియండి ఒక్కసారి. రైతు మీరు మీరు చూపించాలి, ఎందుకంటే ప్రతిదీ మీ మాటలు వినేయండి ఎవరైనా వేసుకోవాలనుకుంటే తోటని. సో మీరు ఒక్కసారి ఆ కాపుని ఆ మండని అట్లా చూపియండి. అయినా పచ్చికాయ బాగుంది. ఫోన్ వస్తుందా? ఫ్లైట్ మోడ్లో పెట్టాల్సింది. నమస్తే అన్న, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నమస్తే అండి. మాది బేతాలపాడు నుంచి వచ్చినామండి.
బేతాలపాడు. మీరు కూడా బేతాలపాడు నుంచా?
బేతాలపాడు నుంచి వచ్చినాం.
మీరు తోట చూశారు, మీ పేరేంటన్నా?
మా నా పేరు రెడ్డిబేన్ కొండయ్య అండి.
ఓకే, మీరు ఇప్పుడు తోట చూశారు కదా, ఏ కంపెనీ ఇది చూశారా? విత్తనం పేరు తెలుసుకున్నారా?
డి తెలుసుకున్నామండి. డిసిఎస్ వాళ్ళది గరుడ త్రిబుల్ సిక్స్ బాగుందండి.
ఓకే,
కాయ కాయ క్వాలిటీ కానీ, పొడుగు కానీ, కాపు గనుపు కూడా దగ్గర గనుపు కానీ, తాలు శాతం కూడా కొంచెం తక్కువగా ఉంది.
కాయ బాగుంది.
వైరస్ను కూడా తట్టుకునే అవకాశం ఉంది చాలా వరకు.
ఓకే, ఇప్పుడు మనకున్న సమస్య ఈ ఎర్రనల్లి, పూతల నల్ల పురుగులు, బ్లాక్ త్రిప్స్ కదా.
పర్లా బాగానే ఉంది ఇతను.
ఆ సమస్య నుంచి ఈ తోట ఏ విధంగా కానొస్తుంది?
ఆ సమస్య నుంచి అయితే అసలు బాగా తట్టుకున్నట్టే. ఈ విధంగా అయితే అన్ని సీళ్ళ మీద రకంగా అయితే తట్టుకున్నట్టే బాగానే ఉంది.
మీకు తెలియని ఒక విషయం చెప్తాను. ఈ రైతుతో నేను ఆల్రెడీ మాట్లాడాను ముందుగానే. తను ఏమన్నారంటే వన్ మంత్ నుంచి నేను మందులు కొడతలేనని చెప్పారు. మందులు వన్ మంత్ నుంచి కొట్టకపోయినా ఇప్పుడు తోట ఎట్లుంది ఇప్పుడు చూశారు కదా.
వన్ మంత్ నుంచి కొట్టకపోతే ఈ రకంగా ఉందంటే చాలా వరకు తట్టుకున్నట్టే కదా.
అంటే విత్తనంలో కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఉన్నట్టే కదా.
ఇప్పుడు ఇమ్యూనిటీ పవర్ ఉన్నట్టే. మా కాయ కూడా మంచి జంప్ ఉందండి. జంపు కానీ
ఒక్కసారి కాయ కూడా చూడండి మిత్రులారా, కొంచెం కెమెరా దగ్గర తీసండి మురళి.
కాయ జంప్ ఉంది. ఈ వైరస్ని తట్టుకునే
సైజు సైజు బాగుంది కదా, సైజు కూడా బాగుందండి.
సైజు బాగుంది కాయ.
సో రైతన్న చెప్తున్నారు కాయ సైజు ఉంది, వైరస్ని తట్టుకుంది, బ్లాక్ త్రిప్స్ సమస్యను కూడా తట్టుకుంది.
బ్లాక్ త్రిప్స్ వన్ మంత్ అంటే ఇప్పుడు ఇంకొక ఏరియా తోట అయితే అసలు ఇది అయిపోవాల.
ఇప్పుడు ఫ్లవరింగ్ అవును అవును
వన్ మంత్ స్ప్రే చేయకపోతే మనం వారానికి ఒకసారి స్ప్రే చేస్తుంటేనే తట్టుకోలేకపోతున్నాం నల్లికి.
తట్టుకోలేకపోతున్నాయి, అయినప్పటికీ ఆగిందంటే గ్రేట్ అనుకోవాలి.
అయినప్పటికైనా ఆగిందంటే పర్లా.
సో మనం కూడా ఒక ఫార్మర్గానే ఆలోచిస్తున్నాం కాబట్టి ఇప్పుడు తోటలో ఫ్లవరింగ్ కూడా చాలా బాగుందన్నమాట.
ఇప్పుడు మనం రైతులకు సేవ్ చేయడానికే కన్నా ఏ ఇతను నేను రైతునే ఏడు ఎకరాలు వేసా.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీ మీ ఏరియాలో ఎలా ఉన్నాయి తోటలు?
మా ఏరియాలో చాలా వరకు పోయినాయి, డ్యామేజ్ ఎక్కువ ఉన్నాయి.
డ్యామేజ్ ఎక్కువగా ఉన్నాయి, వైరస్.
ఎవరిదో ఎవరిదో ఆడినో ఒకసాట కొద్ది క్లిక్ అయినాయి, కడవ మొత్తం చాలా వరకు పోయినాయి, వైరస్ తోటే పోయినాయి.
ఓకే ఓకే, మరి ఇప్పుడు ఇది చూసి చూశారు కదా, ఒకసారి ఈ తోట చూపించండి.
తోట పర్లేదు.
పర్లేదా?
తోట
మరి ఈ విత్తనాన్ని నెక్స్ట్ ఇయర్ మీరు వేసుకుంటారా అన్న?
నెక్స్ట్ ఇయర్ చూద్దాం. మొన్న నరసాపురాన్ని కూడా చూసిన ఇదే విత్తనాన్ని ఫీల్డ్ పెట్టారు కదా, ఇక్కడ కూడా చూసి
ఆ. ఆహా, ఇంకో ఇప్పుడు అక్కడ ఎలా ఉంది తోట, ఇక్కడ ఎలా ఉంది?
బాగానే ఉంది. అక్కడ కూడా బాగానే ఉంది.
సేమ్ ఉందా?
కాకపోతే వేసిన విధానం అది వేరు, ఇది వేరు.
ఆ, ఓకే, మల్చింగ్ అది.
అది పేపర్తో వేశారు, ఇది మల్సింగ్ తోటి, ఇది మామూలుగా ఇట్లా వేశారు.
ఓకే ఓకే, తోట అయితే బాగుంది. ఇప్పుడు మీరు ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అనుకుంటున్నారు ఈ తోట?
ఓకే, ఇది ముప్పై క్వింటాలకు తగ్గదు.
ముప్పై, ఖచ్చితంగా అయితే ముప్పై వస్తుందని మీరు అనుకుంటున్నారు.
ఒక కింటా అటో ఇటో కానీ ముప్పై క్వింటాలకి అయితే తగ్గదు.
సో ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు జనరల్గా మిరప తోట సాగు ఎన్ని ఎకరాలు చేస్తారు?
నేను వేసేది ఒక ఎన్ని ఏడు ఎనిమిది ఎకరాలు వేస్తా, దాంట్లో రెండు ఎకరాలు ఇది చేద్దామని చూస్తున్నాను, రెండు కానీ మూడు కానీ నెక్స్ట్ ఇయర్కి.
ఏడు ఎనిమిది ఎకరాలు వేస్తారా నెక్స్ట్ ఇయర్కి? ఓకే, మన పక్కన బేతాలపా బేతాలపాడు కదన్నా, బేతాలపాడు నుంచి ఒక అన్న వచ్చారనమాట.
బేతాలపాడు
సో అన్న కూడా తోట విజిట్ చేశారు, చాలా బాగుంది. మనం కూడా ఒక రెండు ఎకరాల వరకు చూద్దాం నెక్స్ట్ ఇయర్ అన్నట్టుగా అయితే ఆలోచిస్తున్నట్టుగా చెప్పారనమాట. సో మీ తోటి రైతన్నలకి ఏం చెప్తారు మీ విలేజ్ వాళ్ళకి? ఈ తోట చూశారు కదా.
చూసినాం, మా ఊరు నుంచి కూడా వచ్చారు, బాగుంది అన్నారు సీడు.
ఓకే
అందరికి కూడా వేసుకోవాలని ఉద్దేశం ఉంది. ఈ సీడు తలా కొద్దిగా వేసుకుందాం అని చెప్పేసి అంటున్నారు.
ఓకే. సో ఇదండి మనమైతే ఈరోజు డిసిఎస్ కంపెనీ వాళ్ళది గరుడ ట్రిపుల్ సిక్స్ అనే విత్తనాన్ని చూశాము. దాంతోపాటు రైతన్నలు చెప్తున్నారు, మనకి తోట రైతన్న కూడా చెప్పారు, చూస్తున్న తోట చూడడానికి వచ్చిన రైతన్నలు కూడా తోట బాగుంది, దగ్గర కనుపు, కాయ సైజు ప్రతిదీ చెప్పడం జరిగిందనమాట. సో కాయ తాలు శాతం ఎలా ఉందన్న?
తాలు శాతం కూడా తక్కువ, చాలా తక్కువ.
తక్కువే కదా. సో మనకు మొన్న వచ్చిన తుఫాన్ తర్వాత చూసుకుంటే ఆ తుఫాన్ వలన వచ్చిన డ్యామేజే కానీ ఎక్కువగా లేదు, తక్కువ.
తాలు శాతం తక్కువ. తుఫానా వచ్చినదైనా లేదు, కాయ తాలు కూడా తక్కువ.
సో
అది ఆ తుఫాను వల్ల వచ్చిన డ్యామేజ్లే అంతే.
సో ఇది మరి మనమైతే ఈరోజు ఈ ఫీల్డ్ని చూడడం చూడడం జరిగిందనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మిత్రులారా. దాంతోపాటు ఈ విత్తనం మీరు ఎక్కడైనా వేసి ఉంటే, చూసి ఉంటే దీని గురించి మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. దాంతోపాటు ఈ విత్తనం గురించి ఏదైనా, ఈ సీడ్ గురించి, ఈ తోట గురించి ఏదైనా సలహాలు సందేహాలు కావాలనుకుంటే ఈ తోట రైతన్న నెంబర్ మీకు ఇస్తాను, ఆయనతో కాంటాక్ట్ అవ్వండి, తెలుసుకోండి. పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతనే ఈ సీడ్ని ఎంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. సో మీకున్న ఎకరా రెండు ఎకరాలు ఉంటే ఒక హాఫ్ ఎకర్కైనా వేసి చూడండి, ఎందుకంటే ఈ తోట అయితే చాలా బాగుంది. సో చూస్తున్న రైతన్నలు చెప్తున్న విషయం అనమాట ఇది. సో ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలండి.